సీఎం చంద్రబాబు బీసీల పక్షపాతి అని, బీసీలైన ఆరెకటిక సామాజిక వర్గానికి చంద్రబాబు ప్రభుత్వంలోనే సరైన న్యాయం జరుగుతుందని ఎన్టీఆర్ జిల్లా ఆరెకటిక సంఘం అధ్యక్షులు సూర్య కళ్యాణం ఉమామహేశ్వరరావు అన్నారు. గురువారం విజయవాడ వన్ టౌన్ ఏఎస్ కన్వర్షన్లో ఆరెకటిక సంఘ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ బీసీలకు వెన్నుముకగా చంద్రబాబు నిలిచారని కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా బీసీ వర్గానికి చెందిన విజయానంద్ నియమించడం ముఖ్యమంత్రి చంద్రబాబుకు బీసీల పట్ల ఉన్న అభిమానానికి నిదర్శనమని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆరెకటిక కార్పొరేషన్లో కూడా ఇతర కులస్తులను నియమించారని, ఆరెకటిక సామాజిక వర్గీయులకు ఏమాత్రం న్యాయం చేయలేదని విమర్శించారు. ఆరేకటికలకు తామంతా అండగా నిలుస్తున్నామని ప్రకటించారు. ఈ సమావేశంలో ఆరెకటిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎం చంద్రశేఖరరావు, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వి విష్ణువర్ధన్ రావు, గుంటూరు జిల్లా అధ్యక్షులు కామేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు సాయి ప్రసాద్, గుడివాడ సిటీ అధ్యక్షులు భాస్కర్ రావు, సునామా జకిని మాత దేవాలయ అధ్యక్షులు మల్కారి ఆలూరి లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు. సభకు ఆరెకటిక సంఘం నాయకులు హరిమాణిక్యం భక్తవత్సలం అధ్యక్షత వహించారు. ఈ విఈ సందర్భంగా అనంతపురం జిల్లా గుత్తిపట్నంలో సునామా జకినీ మాత ఆలయ ఇరవై రెండవ వార్షికోత్సవ జాతర ఆహ్వాన కరపత్రాన్ని ఆవిష్కరించారు.
అనేక పక్కన ఉన్నటువంటి జిల్లాల నుంచి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. ముఖ్యంగా అనంతపురం నుంచి మన ఆరెకటిక ధర్మకర్త సురేష్ రావు గారు కానీ, అలాగే ఆలయ అధ్యక్షులు లక్ష్మణరావు గారు, మల్కారి లక్ష్మణరావు గారు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి గుంటూరు జిల్లా నుంచి, గుడివాడ నుంచి, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మన విజయవాడ నుంచి వచ్చినటువంటి కుల బంధువులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏర్పాటు చేయడం ఎందుకంటే చాలా ఆర్యగటికులు ఒక ఐకమత్యంగా ఉన్నారా లేరా అనే రకరకాల అపోహలు నేను చూ వింటున్నాను. ఎందుకంటే అందరూ కూడాను వివిధ వ్యాపారాల్లో అన్ని రకాలుగా బిజీగా ఉండి ఎక్కడ కలవకపోవడం, ఏదో ఒక సందర్భంలో కలిసి మాట్లాడుకోవడం, వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇదేంటంటే బయట సమాజంలో మనం ఎక్కువగా ఉన్నాం కాబట్టి ప్రతి కులాల్లో కూడాను ఒక యూనిటీగా, ఒక ఐకమత్యంతో ఎక్కడైనా చిన్న మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం, వాళ్ళ సమస్యల గురించి మాట్లాడుకోవడం, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే తెలియపరచుకోవడం, లేకపోతే వాళ్ళ ఏమైనా సమస్యలు వాళ్ళ కుటుంబాల్లో ఏమైనా వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైనా సంబంధించినటువంటి ఏదైనా ప్రభు ప్రభుత్వానికి తెలియజేయడానికి, కులానికి అభివృద్ధి చేయడానికి ఎటువైనా ఏమైనా విషయాలు ఉంటే ప్రతి కులం కూడా ఒక చోట గ్యాదర్ అవ్వడం, ఒక చోట ఒక కళ్యాణ మండపంలోనో కమిటీ హాల్లో కూర్చొని మాట్లాడుకోవడం చూస్తున్నాం. ఇంకా చంద్రబాబు నాయుడు గారు మన ఆరెకటిక కులం కాకుండా అన్ని కులాల్ని కూడా ఒక రోల్ మోడల్గా తీసుకురావాలి. వాళ్ళ బీసీల బీసీ కింద ఉన్నాం, బీసీడీ కింద ఉన్నాం ఆరెకటిక, వాళ్ళందరికీ ఒక మేమందరం సపోర్ట్గా ఉంటామని చెప్పి పదే పదే ఆయన బీసీలకు అండగా ఉంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. విజన్లో ఉన్నారు ఆయన. అలాగే మనం కూడా మన సమస్యలు ఏదైనా ఉంటే అటు పార్టీలో అన్ని కులాలు, కులం తర్వాత అన్ని పార్టీల్లో అందరూ ఉంటాం. ఇప్పుడు కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఉంటే మిగతా జనసేన, మిగతా పార్టీలో కూడా మన కుల బంధువులు ఉంటారు. ఇక్కడ పార్టీలకి అతీతంగా ఇప్పుడు మాట్లాడటం జరుగుతుంది. పార్టీల సమస్య ప్రభుత్వం ఏదైతే ఉందో, ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వం నుంచి మనం ఏదైనా రావాల్సిన హక్కులు ఏదైతే ఉన్నాయో, రావాల్సినటువంటి మనకి కులానికి సంబంధించినటువంటి ఏదైనా మన సమస్యలు అయితే ఉన్నాయో, లేదా మనకి ఏం కావాలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే కానీ మనకి మనకి వాళ్ళ గురించి మన గురించి మన గురించి వాళ్ళకి తెలియదు. అలాగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గమనించి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా దీన్ని కూడా గ్రహించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంకేదైనా మీకు తెలిసిన విషయాలు ఉంటే చెప్పాలని మరి ఇంకోసారి తెలియజేసుకున్నాను.
జై ఆరెకటిక, జై ఆరెకటిక, ఆరెకటికల ఐక్యత, ఆరెకటికల ఐక్యత, ఆరెకటికల ఐక్యత, జై ఆరెకటిక, జై సునామ జగని మాత, జై మంగమ్మ జగని మాత.
జై ఆరెకటిక, జై ఆరెకటిక, జై ఆరెకటిక. మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి నా ఆత్మీయులు ఆరెకటిక కుల బంధువులందరికీ, అలాగే అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి నా ఆత్మీయులకి, అధ్యక్షులకి, గౌరవ అధ్యక్షులకి, ప్రత్యేక సలహాదారులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన సునామా జకినీమాత దేవస్థానం టెంపుల్ నుంచి విచ్చేసినటువంటి మన సురేష్ రావు గారు, అలాగే మన సునామా జకినీమాత అధ్యక్షులు మల్కారి లక్ష్మణరావు గారు ఇక్కడికి విజయవాడకి రావడం, అలాగే మన ఆత్మీయులతో కుటుంబ సభ్యులతో వారు ఈ యొక్క దేవస్థానం యొక్క కమిటీ వోచర్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అలాగే సునామా జకినీమాత దేవస్థానం అనేది మా అందరికీ ఎంతో ఆ సునామా జకినీ మాత అంటేనే ఎంతో మేము కులదేవతగా మేము చూసుకుంటాము. ఎందుకంటే మా సునామా జకినీమాత గుడి యొక్క విశిష్టత చాలా గొప్పది. ఎందుకంటే ఎవరు వెళ్ళినా, ఎక్కడికా ఎక్కడ మనం వెళ్ళినా సరే, ఎక్కడి నుంచి వచ్చినా సరే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే అన్ని విధాలుగా అమ్మవారు మా సకల కోరికలు నెరవేరుస్తుంది. అలాగే ఆ ఎందుకు చెప్తున్నా అంటే, ఎందుకంటే మా కులదేవత గురించి అన్ని మిగతా కులాల్లో కూడాను, వైశ్యాసులో చూడండి, మిగతా కులాల్లో కూడాను అమ్మవారిని పూజిస్తారు, వాళ్ళకు కూడా కులదేవత ఉన్నారు. అలాగే మా కులదేవత సునామా జకినీమాతకి మా రాష్ట్ర నలుమూల నుంచి కాకుండా మిగతా రాష్ట్రాల నుంచి కూడా అనేక వేలాది మందిగా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. జాతర ఆ జాతర అనేది ఫిబ్రవరిలో చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. వారికి వచ్చినటువంటి నా మా ఆరెకటిక సోదరులకి ముఖ్యంగా విజయవాడ ఎన్టీఆర్ జిల్లా తరపు నుంచి ప్రత్యేకమైన నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ఆరెకటిక కులంలో వెనుకబడిన మా కులాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్లాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా ఆరెకటిక కులం ఒక యూనిటీగా, ఒక చిన్న కులం అయినా సరే అందరూ ఒక మాట మీద ఉండి ఒక పద్ధతిగా ముందుకు తీసుకు సాగుతున్నాము. అలాగే మిగతా మా కులంలోని అన్ని అన్ని వారందరితో కూడా మేము ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ మనం ముందు మన ఎజెండా ఏంటంటే మన కులాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అది ఏ పార్టీ అయినా సరే, ఏదైనా సరే దాన్ని బేస్ చేసుకుంటూ మేము ముందుకు వెళ్తున్నాము. ఈరోజు ఈ అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి కూడా మేమందరం కూడా ఒకటే కోరేది, ఎందుకంటే మేము ఈ తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత రాకముందు కూడా మేము ఒకటే అడిగాము, బీసీడీగా ఉన్నాము, మాకు మనకు అన్ని కులాలతో పాటు కూడా మా కార్పొరేషన్లో న్యాయం చేయాలని అడగడం జరిగింది. అలాగే అన్ని కులాలతో పాటు పోయిన ప్రభుత్వం ఎంత అన్యాయం చేసిందో, ఎంత అరాచకం చేసిందో, ఎంత మనల్ని వేధించిందో, మన కార్పొరేషన్ని ఎన్ని ముక్కలు ముక్కలు చేసి చైర్మన్, డైరెక్టర్ పోస్ట్ వేరే కులాల వాళ్ళకి ఇచ్చిందో, గత ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని రిపీట్ అవ్వకుండా ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మా కులానికి న్యాయం చేస్తారని చెప్పి మేము ఈ సభాముఖంగా మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాము. అలాగే బీసీలకి వెన్నుముక అంటున్నారు బాబు గారు, ఆయన నిజంగానే బీసీలకు వెన్నుముక. ఎందుకంటే ఒక బీసీ వ్యక్తిని విజయానంద్ని ఒక సిఎస్ గా నియమించి ఆయన ఆయన తెలియపరిచారు, బీసీల మీద నేను ఎంత ఆ నేను ఎంత పక్షపాతిని తెలియపరచడం జరిగింది. వారికి కూడా ఈ సభాముఖంగా బీసీ డి తరఫున ఉన్నాం కాబట్టి మా ఆరెకటిక కుల బంధువులు అందరి తరఫున విజయానంద్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే అనేక మంది తెలుగుదేశం పార్టీలో బీసీలుగా ఉన్నారు, వాళ్ళు కూడా మంచి మంచి ఎర్రంనాయుడు గారు కానీ మిగతా మన కొల్లు రవీంద్ర గారు కానీ అనేక మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ స్థాయిలో ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క బీసీలకు ఉన్నటువంటి ప్రేమ పక్షపాతం లేకుండా ఆయన చూడటం వల్లే ఇదంతా జరిగిందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు మరీ మరీ నా కుల బంధువులందరికీ నేను అండగా ఉంటానని, కుల బంధువులందరికీ నా వంతుగా నేను ఏ పార్టీలో ఉన్నా సరే ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని పోయి తెలుగుదేశం పార్టీలో మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మా కులానికి మేము అండగా ఉండి అన్ని సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాను. జై ఆరెకటిక, జై జై ఆరెకటిక.
Like, subscribe and press the bell icon for new updates.